హాయ్ అండి, హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఒక వీడియోతో అయితే మేము ముందుకు వచ్చాను. మొన్న సంక్రాంతి కదా, అయితే మా సైడ్ అయితే అందరూ sankranti nomulu అయితే నోముకుంటారు. ఇలా ప్లేట్, గిన్నె లాంటివి, లేదంటే గరిటెలు, ఇలా ఏమైనా వాళ్ళకి నచ్చిన వాటితో అయితే పెట్టి ఇలా అయితే నోముకుంటారు. ఆ నోముకున్న వాటిని అయితే ముత్తైదులకు అయితే పిలిచిస్తారు. నాకైతే ఏమేమి ఇచ్చారో చూపిస్తాను. ఈ చిన్న ప్లేట్ అయితే మా అత్తమ్మ, మా చిన్నత్తమ్మ వాళ్ళ అత్తయ్య ఇచ్చింది. చూడండి, ఈ బుట్ట అనేది ఇది ఒక సెట్. ఇందులో అన్ని చిన్న చిన్న వస్తువులు, కుంకుమ భరణి, ఇలా చిన్న ప్లేట్లు అయితే ఒకరు నోముకున్నారు, అది కూడా ఇచ్చారు. ఇది ఇంకో చిన్న ప్లేట్ లాగా ఉంటుంది, అదైతే ఒకరు ఇచ్చారు. ఇలా కుండతో అయితే కొందరు నోముకున్నారు, ఆ కుండది కూడా ఒకరు ఇచ్చారు. చూడండి, ఈ చిన్న చిన్న బౌల్స్ అయితే ఒక దాంట్లో పసుపు, ఒక దాంట్లో కుంకుమతో అయితే మా చిన్నత్తమ్మ అయితే ఇచ్చింది. ఇది కూడా మా చిన్నత్తమ్మ వాళ్ళ ఆడపడుచు అయితే నోముకున్నారు, అది కూడా ఇచ్చారు. ఇది మా పెద్ద పాపకైతే వాయనంగా ఇచ్చారు. ఇది కూడా ఒక బౌలు, ఇది కూడా ఒకరైతే వాయనంగా ఇచ్చారు. చూడండి, ఇంకొందరైతే చెంబులు కూడా నోముకున్నారు, ఆ చెంబులు అయితే రెండు ఇచ్చారు. చూడండి, ఇది కూడా ఇంకొకరు, ఇది కూడా వాయనంగా ఇచ్చినవే. చూడండి, ప్లాస్టిక్ బుట్ట కూడా అంతే, అది కూడా వాయనంగా ఇచ్చినదే. చూడండి, ఇలా అయితే అందరూ ఇంటికి పిలిచి అయితే ఇలా తల ఒకటి అయితే ఇస్తారు. ఇదైతే ఈ ప్లేటు మా చెల్లె వల్ల ఆడపడుచు అయితే నోముకుంది. మా చెల్లె వల్ల ఆడపడుచు అయితే ఈ ప్లేట్ అయితే ఇచ్చింది. ఈ చిన్న ప్లేట్ అయితే మా పాపకి ఇచ్చింది. ఈ చిన్న రబ్బర్ బ్యాండ్స్ ప్యాకెట్స్ కూడా మా పెద్ద పాపకు ఒకటి, మా చిన్న పాపకు ఒకటి అయితే మా ఆడపడుచు ఇచ్చింది, మా చెల్లె వల్ల ఆడపడుచు. ఇవైతే మా రెండో అత్తమ్మ, మా చిన్న అత్తమ్మ అయితే ఇచ్చారు. చూడండి, ఈ బౌల్స్ అయితే చాలా బాగున్నాయి. కింద ఇట్లా పెట్టుకోవడానికి అయితే బాగా వచ్చినాయి. ఈ బౌల్స్ కూడా చాలా బాగున్నాయి. మీకు కూడా ఇలానే సంక్రాంతి నోములకు పిలిచి మీకు కూడా వాయనంగా ఇస్తారా? మీరు కూడా తెచ్చుకుంటారా? మీ సైడ్ అయితే ఇలానే నోముకుంటారా? ఎలా చేస్తారో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye bye.